ఇక పారిజాతం డ్రాయింగ్స్ బుక్స్ తీసుకొచ్చి శౌర్యకి ఇస్తుంది. ఇవి నాకేనా? ఆ నీకేనే, నీకేం తొయ్యట్లేదని మీ ముద్దుల తాత నీకు ఇది ఇవ్వమన్నారు. Thanks జోగ్రాని, ఇవ్వంది మీ ముద్దుల తాతయే, ఇచ్చింది నువ్వేగా. అబ్బా కౌంటర్ కాదు కానీ డ్రాయింగ్ వేసుకో. జోగ్రాని ఏంటే, నా దగ్గర రెండు చాక్లెట్లు ఉన్నాయి, నీకొకటి నాకొకటి అని చెప్పి శౌర్య అనగానే ఇంకా పారిజాతం చాక్లెట్ తీసుకుని సారీ చెప్తుంది. అదేంటి చాక్లెట్ ఇస్తే సారీ కాదు thanks చెప్పాలి అని శౌర్య అంటుంది. అదంతేలే, నువ్వు వెళ్ళు, వెళ్ళి బొమ్మలు గీసుకో అని ఇంకా చాక్లెట్ తీసుకుని పారిజాతం పక్కకు వెళ్తుంటే అప్పుడే కార్తీక్ వస్తాడు. నేనేం దొంగతనం చేయలేదురా బాబు, నీ కూతురే ఇచ్చింది. నేనంతా చూశానులే పారు. నువ్వన్నీ చూస్తావురా, ఈ ఇంట్లో ఏం జరిగినా నీ కంట్ల నుంచి తప్పించుకోవడం మాత్రం చాలా కష్టం. అది సరే కానీ నా కూతురికి ఏంటి సారీ చెప్పావు? నేనేం చెప్తే నీకెందుకురా? జనరల్గా మనం సారీ ఎందుకు చెప్తాము? తప్పు చేస్తేనే కదా. నా కూతురికి నువ్వు సారీ చెప్పావంటే దాని విషయంలో నువ్వే చేసిన తప్పుని సరిదిద్దుకుంటున్నావు అనమాట అని కార్తీక్ అంటే, ఇం ఏదోటి అనుకో, నువ్వు మంచిదానివి పారు, కాకపోతే బాగా స్వార్థపరురాలివి. నా వాళ్ళు బాగుండాలన్నదే నా స్వార్థం రా, దాంట్లో తప్పేముంది? నా వాళ్ళే బాగుండాలి అని అనుకోవడం స్వార్థం, మా వాళ్ళంతా బాగుండాలనుకోవడం మంచితనం, రెండు ఒకటే కదరా. చాలా తేడాలో ఉందిలే పారు. నీకు మీ తాతకి నేను అస్సలు అర్థం కానులే, కానీ నేను చాలా మంచిదానిరా. పాపం అంటే ఏంటో తెలియని అమాయకురాలురా. నీకు నిజంగానే పాపం అంటే ఏంటో తెలీదా పారు? అన్నిటికీ ఊరికే ఆడిపోసుకోవడం కాదు, దేనికైనా సాక్ష్యం ఉండాలిరా. నేను పాపం చేశాను అనడానికి ఏదన్నా ఒక సాక్ష్యం చూపించు. నువ్వు చేసిన పాపాన్ని నిలువెత్తు సాక్ష్యం మీ ఇంట్లోనే తిరుగుతుంది కదా అని మెల్లగా పక్కకు తిరిగి అంటుంటే, ఏంట్రా అన్నావు? నేనేమన్నాను? లేదు, ఇప్పుడు ఏదో అన్నావు. పాపం తాలూకు సాక్ష్యాలు నీడలాగా మన వెంటే తిరుగుతాయి అన్నాను. ఆహా కాదు కాదు, ఇంకా ఏదో అన్నావు. ఏ ఊరుకోపారు, నిన్నేమంటాను అని ఇంకా చాక్లెట్ తీసుకుని వెళ్ళిపోతాడు కార్తీక్. రే ఒకటే ఇచ్చిందిరా అని చెప్పేసి ఇంకా అలా ఉండిపోతుంది పారిజాతం. ఇంకా శౌర్య కేక్ బొమ్మలు గీసుకుంటూ ఉంటే అప్పుడే ఇంకా శివనారాయణ వచ్చి చూస్తాడు. ఏంటి కేక్ బొమ్మలు గీస్తున్నావా, ఏమైంది, నాకు డ్రాయింగ్ ఇస్తావా అని చెప్పేసి ఇంకా శివనారాయణ డ్రాయింగ్ తీసుకుని లోపలికి వెళ్ళిపోతాడు. మా వీడియోని ఇప్పుడే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.